నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. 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 అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్ నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్య నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. గ్లోరీ హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా. గొప్ప దేవుడా నీకు స్తోత్రములు. ఘనమైన కార్యములు చేయవాడా మీకు వందనాలు. గ్లోరీ హల్లెలూయా. ప్రతి ఒక్కరం దేవుని సముఖములో మౌనంగా ఉన్నట్లయితే ప్రార్థనతో ఇక ఆరాధన దేవునికి అర్పిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన కార్యములను బట్టి, మీరు చూపిన కృపను బట్టి స్తోత్రములు నాయన. మరలా ఈ రాత్రి అయా నీతో నాయన ఈ రీతిగా సహవాసం చేయగలిగే కృప మాకు ఇచ్చావు. మా దీన సంఘానికి మీరు అనుగ్రహించారు ప్రభా, నీకు వందనాలు. ఇంతవరకు పాటల్లో ఆరాధనలో అయా మీరు మహిమపరచబడ్డారు నాయన. వాక్య పరిచర్యలో ఉండండి, విజ్ఞాపనలో తోడై ఉండండి. వచ్చిన ప్రతి బిడ్డను మీరు బలపరచండి, మీ మేలులతో నింపండి. అయా నీతో సహవాసం చేసేవారికి సమాధానం కలుగుతుందని, మేలు కలుగుతుందని చెప్పావు కదా నాయన. అట్టి సమాధానం మేలు ప్రతి వారు పొందుకొని వెళ్ళడానికి తగిన కృప దయచేయమని, మీరే ఘనత పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరం కూర్చుందాం.